టీమ్ ఇండియా సౌత్ ఆఫ్రికా మీద ఫైనల్లో అద్భుతమైన విక్టరీ కొట్టిన తర్వాత ప్రపంచ ఛాంపియన్గా మారిపోయింది. టీమ్ ఇండియా విశ్వ విజేతగా నిలిచేందుకు చాలా కష్టాలు పడింది. అసలు ఆ కష్టాల వెనక ఆ కష్టాలు ఎలాంటివి, రోహిత్ సేన ఆ కష్టాల్ని ఎలా అధిగమించింది అన్న దాని గురించి క్రిస్ గేల్ సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. తను మాట్లాడుతూ ఈ విధంగా చెప్పాడు. టీమ్ ఇండియా నిజంగా ఒక బలమైన జట్టు. ఆ జట్టు ఐసీసీ ట్రోఫీలు వచ్చేసరికి చాలా బలహీన జట్టుగా మారిపోతుంది. ఎందుకంటే ఆ టీం ప్లేయర్స్లో కోఆర్డినేషన్ లేకపోవటం, ఐకమత్యం లేకపోవటం అలాంటివి చూస్తూ ఉంటాము. రెగ్యులర్గా రోహిత్ శర్మ మరియు హార్దిక్ పాండ్యా మరియు రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ మధ్య విభేదాలు ఉన్నట్టు వార్తలు చక్కర్లు కొడతా ఉంటాయి. కొన్ని చోట్ల వాళ్ళ మధ్య బిహేవియర్ ఆన్ the field వాళ్ళ గొడవలు బయటపడ్డాయి కూడా. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఒక మాట మాత్రం గట్టిగా నమ్మాడు. అది మనం ఎంత బలవంతులైనా గానీ మనలో ఐకమత్యం లేకపోతే మనకన్నా బలహీనుడైన మన ప్రత్యర్థి మనల్ని మించిపోతాడు అని. రోహిత్ శర్మ తన వల్ల టీంలో ఎటువంటి విభేదాలు లేకుండా జాగ్రత్త పడ్డాడు. టీంలో కొంతమంది ప్లేయర్స్ రెగ్యులర్గా విఫలమవుతున్నప్పటికీ వాళ్ళని కంటిన్యూ చేయడం ద్వారా వాళ్ళ మనసులో రోహిత్ శర్మ గెలుచుకున్నాడు. వాళ్ళు రోహిత్ శర్మ కోసమైనా కప్పు గెలవాలి అన్న ఫీలింగ్ తెప్పించాడు. ముఖ్యంగా శివం దుబే మరియు విరాట్ కోహ్లీ ఒక్క ఫైనల్ మ్యాచ్లోనే ఆడారు. మిగిలిన మ్యాచ్లో పెద్దగా ప్రభావం చూపించలేకపోయారు. మీరు సరిగ్గా ఆలోచిస్తే 2011 మరియు 2024 వరల్డ్ కప్లకి ఒక సిమిలారిటీ ఉంది. అప్పట్లో సీనియర్ ప్లేయర్ సచిన్ టెండూల్కర్ మరియు వీరేంద్ర సెహ్వాగ్ ఓపెనర్స్గా దిగేవాళ్ళు. ఒకళ్ళు విఫలమైన ఒకళ్ళు అద్భుతంగా రాణించేవాళ్ళు. సేమ్ ఈ సీజన్లో కూడా జట్టులో ఉన్న ఇద్దరు సీనియర్ ప్లేయర్స్ కూడా ఓపెనర్స్గా దిగారు, విరాట్ కోహ్లీ మరియు రోహిత్ శర్మ. అప్పట్లో సచిన్ టెండూల్కర్ మరియు వీరేంద్ర సెహ్వాగ్కి చివరి వరల్డ్ కప్ కాగా ఇప్పట్లో టీ20 చివరి వరల్డ్ కప్ వీళ్ళిద్దరూ ఆడారు. అప్పట్లో మహేంద్ర సింగ్ ధోనీని టీం ప్లేయర్స్ ఎంత గౌరవించేవాళ్ళో ఇప్పుడు రోహిత్ శర్మ కెప్టెన్సీని కూడా టీం ప్లేయర్స్ అంతగా గౌరవించారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీలో మాత్రం సచిన్ టెండూల్కర్ని చూసుకున్నారు మన టీమ్ ఇండియన్ ఫ్యాన్స్ అందరూ కూడా. మీరు అలాగే ఫీల్ అయ్యి ఉంటే ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you all.